హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లోకి వచ్చిన తర్వాత వచ్చిన మొదటి పండగ ఉగాది. ఉగాది పండగని అందరూ సాంప్రదాయంగా జరుపుకుంటారు.
ఇంకా నేను కూడా ముందు రోజే అన్నీ వాష్ చేసేసి అన్నీ కొత్తవి పరిచేసాము, బెడ్షీట్స్ అన్నీ కూడా. ఇదైతే మా రూము.
ఎప్పుడైనా ఫెస్టివల్స్ రోజు బెడ్స్ నీట్గా సర్ది పెట్టుకోవాలి, ఉతికినవే వేసుకోవాలి, కొత్త ఉంటే కొత్త వేసుకోవాలి. తెలుగు సంవత్సరాది కాబట్టి కొత్త వేసుకుంటాము, లేకపోతే ఉతికినవి వేసుకోవాలి. కంపల్సరీ బెడ్స్ మీద పండగ రోజు washed bedsheets, pillow covers వేసుకోవాలి. కప్పుకునే క్విల్ట్ కూడా వాష్డ్దే వేసుకోవాలి.
పైన త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. అలా వాష్డ్వి వేసుకోవడం మూలాన మనము ఆ రోజంతా పూజ చేసుకుంటాం కాబట్టి పవిత్రంగా ఉంటాము. ఆ రోజు పడుకునే
బెడ్ మీద బెడ్షీట్స్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. అప్పుడే మన ఇంట్లో మంచి వైబ్రేషన్ వస్తుంది.
ఇంకా మార్నింగే ఇల్లంతా నీట్గా పెట్టేసుకొని, గుమ్మానికి కడపలకి పసుపు కుంకుమ పెట్టేసుకొని, ముగ్గులు వేసేసుకొని, తోరణాలు కట్టుకొని, ఇంకా అంతా రెడీ అయిపోయి పాలు పొంగించి స్టవ్కి పసుపు కుంకుమ పెట్టి పాలు పొంగించేసి, ఇంకేం ఫస్ట్ మనం ఉగాది పచ్చడి చేయాలి కాబట్టి ఇవన్నీ రెడీ చేసుకున్నాము.
షడ్రుచుల సమ్మేళనం ఉగాది కాబట్టి మధ్యలో గౌరీదేవిని పెట్టేసి చిన్నగా ఒక పాట పాడాను. చైత్రమాస శుక్లపక్షం ఉత్తర భాద్ర నక్షత్రం ఉగాది తెచ్చెను గుండెకు ఆనందం, మాయని గురుతులు అయ్యను మన సొంతం.
వేపల చిరుపూత మామిడి తొలి కాత పులుపుల పులకింత పచ్చడిలో మమత,
తీపి కారము పులుపు చేదుల ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముల సాగేటినావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే మంత్రం. ఈ పాటలోనే మనకు ఉగాది గురించిన మీనింగ్ అంతా వచ్చేసింది. కష్టాలు, సుఖాలు, కలతలు, కన్నీళ్ళు, ఆనందం, ఐశ్వర్యం అన్నీ మన జీవితంలో వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వాటన్నింటినీ మనము ఈ ఉగాది పచ్చడిలో ఉన్న షడ్రుచులు లాగా తీసుకొని ఆనందంగా ముందుకు సాగిపోవాలి అనేది ఈ ఉగాది మనము ఉన్నదానిలో సర్దుకొని అన్నీ ఆ బడ్జెట్లోనే సమకూర్చుకుంటూ ఉంటే మనకు అంతా హ్యాపీగా ఉంటుంది.
మీనింగ్.
మనం అత్యాశలకు పోయి నేను గొప్ప, నేనే గొప్ప అనిపించుకోవాలి అని అప్పులు చేసుకొని బాధలు పడితే బాధలే వస్తాయి. కష్టమైన సుఖమైన మన చేతుల్లో ఉంటుంది.
ఉన్నంతలో మనం హ్యాపీగా జీవితాన్ని సాగించడం నేర్చుకోవాలి.
నీ ఆదాయాన్ని, నీ డబ్బుని నువ్వు ఎంత ఖర్చు పెట్టుకున్నా, టోటల్ మొత్తం ఖర్చు పెట్టుకున్నా నీ గొప్పలకి నీకు బాధ ఏమి ఉండదు. పక్కన వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకొని నువ్వు జల్సాలు చేసుకొని వాళ్ళకి తీర్చలేకపోతే అది చాలా బాధాకరంగా ఉంటుంది. వాళ్ళు కూడా రూపాయి రూపాయి కూడపెట్టుకొని దాచుకొని కష్టాన్ని దాచుకున్న డబ్బుని నువ్వు మళ్ళీ తిరిగి ఇవ్వలేకపోతే చాలా బాధగా ఉంటుంది. వాళ్ళ బాధంతా అప్పు తీసుకున్న వాళ్ళకి మైనస్ అవుతూ ఉంటుంది. అలా ఉగాది పచ్చడి చేసి దేవుని దగ్గర పెట్టేసి తలా కొంచెము ఒక గ్లాసులో ఉంచేసుకొని తలా కొంచెం టేస్ట్ చేసేసాము. ఇంకా పులిహోర, గారెలు, బొబ్బట్లు, సాంబారు, వంకాయ ఫ్రై, ముద్దపప్పు, కొబ్బరి చట్నీ, పాపడ్స్, ఇంకా పెరుగు, ఇలాంటివన్నీ మేము చేసేసుకొని అందరం అరిటాకులు వేసుకొని కూర్చొని తినేసాము.
మాది ట్వెల్వ్ వరకు అయిపోయింది. ఇంకా వర్కర్స్ వచ్చారు. కిచెన్లో ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయని వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేసేటప్పటికి మా లంచ్ అంతా అయిపోయింది.
మమ్మీ డాడీ నేను టూ వీక్స్ లీవ్ పెట్టాను కాబట్టి మనం ఇప్పుడు బయటకు వెళ్దాము,
మనం బయటకు వెళ్దాము అని చెప్పింది. మేము మనం మేము అందరం బయటకు వెళ్ళి గోల్డ్ షాప్కి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి మాకు లేదు ఇంకా పాప దగ్గర, అందుకని వెళ్ళి అది కొనుక్కొని వచ్చుకున్నాము. ఇంకా కొన్ని చిన్న చిన్నవి వెండివి ఏదో అవసరమైతే బాబుకి తాయెత్తు అలాంటివి కొనుక్కున్నాము. కొనుక్కొని ఇంటికి వచ్చేసాము. ఉగాది రోజు ఏదో ఒకటి కొనాలి అని చెప్పేసి మాకు ఆ వెంకటేశ్వర స్వామిని కొనేలాగా భగవంతుడు ఆశీస్సు ఇచ్చాడు, మనసు వచ్చింది, వెళ్ళి కొనేసుకున్నాము.
సైడ్ టాప్స్ కూడా ఒక రెండు జతలు కొనుక్కుంది. ఇంకా షాపింగ్ చూసుకొని ఇంటికి వచ్చేసాము. పడుకొని రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి రెడీ అయ్యి పూజ చేసుకున్నాను.
దేవుని దగ్గర దీపాలు వెలిగించి తులసమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించేసుకొని, ఇంకా ఇండియాలో అలవాటు కదా గడపకి పూజ చేసుకోవడం.
రెండు దీపాలను వెలిగించి గడప మీద పెట్టాను. గడప మీద పెట్టేసి చిన్న శ్లోకం ఒకటి చెప్పుకొని అమ్మవారికి గడపకి పూజ చేసుకున్నాను. పుష్పాలను సమర్పించుకున్నాను. మేము చిన్న పిల్లలం అప్పుడు గడపలన్నింటిలోన ఏ గడప మేలు అంటే మహాలక్ష్మి కూర్చున్న మా గడప మేలు అని ఫస్ట్ క్లాస్లో తెలుగులో పోయము ఉండేది.
కాబట్టి లక్ష్మీదేవికి చిన్న శ్లోకం ఒకటి చెప్పేసుకొని కడపకి అట్లాగా పువ్వులను సమర్పించి దండం పెట్టేసుకున్నాను. మన ఇంటికి మెయిన్
గుమ్మాన్ని సింహద్వారము అని అంటారు. నేను అందరికీ మంచి గౌరవాన్ని ఇస్తాను కాబట్టి గౌరవంగా నాకు తోచింది నేను చేసుకుంటూ ఉంటాను సంతోషంగా. పిల్లలకు తెలియదు కాబట్టి
ఉన్నన్ని రోజులు చక్కటి పూజలు చేసుకొని ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ని నింపాలి అనుకొని నిండు మనసుతో చేస్తాను. ఇంకా గారెల పిండి, బూరెల పిండి ఉండిపోయింది. ఇంకా బొబ్బట్లు చేసేస్తామని చేసేసాను. ఇంకా అఖండ దీపం ఉంచుదాము ఉగాది కదా అని చెప్పేసి అఖండ దీపాలకి నూనె వేసుకొని దేవుని సన్నిధిలో పెట్టేశాను. మార్నింగ్ వరకు అవి అలా వెలుగుతూ ఉంటాయి అని చెప్పి. నేను నైటు అలాగ దేవుని దగ్గర అఖండ దీపాలు వెలిగించి పెట్టి అలా కూర్చుంటే, ఏం బంగారం అలసిపోయావా అన్నారు మా వారు. ఆ మాటతో నా అలసటంతా పోయింది. దా కొన్ని పిక్స్ దిగుదాము అని చెప్పి పిలిచారు. స్వీట్ అంటే బాగా ఇష్టము. సున్నుండలు చేసి ఉంచాను ముందు రోజు, ఒకటిచ్చాను తినమని. భార్యాభర్తలు ఒకరికొకరు తోడు నీడగా ఉండి కదండి అన్ని పనులు చక్కబెట్టుకోవాలి. పిల్లల్ని పెంచడం ఎంత కష్టమో మీకు అందరికీ తెలిసిందే. ఎంతో ఖర్చుతో కూడిన విషయము. ముగ్గురు ఆడపిల్లల్ని మేము పెంచి పెద్ద చేసి వాళ్ళకి చదువులు చెప్పించి క్రమశిక్షణగా పెంచి వాళ్ళకి మా క్యాస్ట్లో మంచి పిల్లల్ని చూసి వాళ్ళకి మ్యారేజెస్ చేసి ఇంకా వాళ్ళకి పురుళ్ళు పోసి అన్నీ చేసి ఇంకా చూస్తూనే ఉన్నాము, చూస్తూ ఉండాలి కూడాను. అది తల్లిదండ్రులుగా మా బాధ్యత. మేమున్నంత వరకు మా పిల్లల్ని సంరక్షించుకుంటూనే ఉండాలి. బిడ్డలుగా వాళ్ళ బాధ్యత కూడా వాళ్ళు చక్కగా నెరవేరుస్తారు. ఇవన్నీ చేసినప్పుడు మేము ఎంత డిసిప్లైన్గా ఉండి చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ బాధ్యతగా బాధ్యతాయుతమైన తల్లిదండ్రులుగా మేమిద్దరము కష్టపడి మా జాబ్స్ని ఫస్ట్లో, తర్వాత మా బిజినెస్ని చక్కగా నడిపించుకొని కష్టాలకి, కలతలకి, కన్నీళ్ళకి ఎదురు నిలబడి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రతి రూపాయిని ఇద్దరం అనుకొని ఖర్చు పెడుతూ ఈ స్థాయికి వచ్చాము. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి మాకు కావలసిన ప్రతి ఒక్క రూపాయిని
మేమే సంపాదించుకున్నాము. ఇటువైపు అటువైపు ఎవ్వరి సహాయ సహకారాలు మాకు లేవు.
అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మేమిద్దరము హ్యాపీగా సంపాదించుకుంటూనే ఉన్నాము.
మమ్మల్ని ఆ భగవంతుడే చెయ్యి పట్టి నడిపించారు.
మా వారికైతే తన బిజినెస్లో నా హెల్ప్ చాలా అవసరము. అందువల్ల నేను ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాను మా వారికి. మా పిల్లలు మాకు దేవుడిచ్చిన గొప్ప వరము. మా మాటల్ని ఎప్పుడు జవదాటరు. చక్కటి క్రమశిక్షణలో పెంచుకున్నాము. నాకు మా వారు కొండంత బలము, మా వారికి నేను కొండంత బలము. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. అందరినీ మంచిగా ఎంకరేజ్ చేయడం కోసమే నేను ఇలా చెప్పాను. ఎవ్వరు దేనిలో ఎవరు తక్కువ కాదండి. వాళ్ళ శక్తి సామర్థ్యాలే వాళ్ళని నిలబెడతాయి.
కొన్ని వేల మంది మంచి మనసుతో మీ జంట మాకు మంచి ఇన్స్పిరేషను అంటారు. మేము ఉగాది రోజు కొనిన వెంకటేశ్వర స్వామిని కూడా మీకు చూపించాలి అనుకుంటున్నాను. చూడండి, ఆల్రెడీ చూపించాను.
శేషశైలవాస మమ్మేలు శ్రీనివాస, కాపాడరా తండ్రి శ్రీ వెంకటేశ, శేషశైలవాస మమ్మేలు శ్రీనివాస.
అలా ఆర్తితో నిండు మనసుతో భగవంతుడిని ప్రార్థిస్తే భగవంతుడు మనల్ని తప్పకుండా కరుణిస్తాడు. ఆ తిరుమల శ్రీనివాసులు ఈ వీడియో చూసిన అందరి వాళ్ళని చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మేము ఎవ్రీడే ఈ ఈవినింగ్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి పార్క్కి వెళ్తామండి Sydneyలో. అక్కడ కొంతమంది గ్యాదర్ అయ్యారు, వాళ్ళందరం కలిసి ఫోటో దిగాము. మా పాప వాళ్ళ ఇంటి పక్కనే ఉంది ఈ పార్కు. వీళ్ళు మా నైబర్సు, వీళ్ళు మేము కలిసి అలా వెళ్తూ ఉంటాము. మా పాప మమ్మీ డాడీ కూర్చొని కాఫీ తాగడానికి టూ చైర్స్ ఒక చిన్న సెంటర్ టేబుల్ ఆర్డర్ చేసింది. వీళ్ళు గార్డెన్లో కూర్చొని బయట కూర్చొని కాఫీ తాగుతారు కాబట్టి వీళ్ళకి ఇవి ఉండాలి అని చెప్పి ఇవి బుక్ చేసింది. తండ్రి కూతుర్లు ఇద్దరు కలిసి దీన్ని ఫిక్స్ చేసేసారు. ఓకే అండి, కష్టపడే వాళ్ళని ఎప్పుడు విజయం వరిస్తూనే ఉంటుంది. ఎవ్వరు సహాయం చేసినా చేయకపోయినా ఏ విషయంలో అయినా భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళని భగవంతుడు చెయ్యి పట్టి నడిపిస్తాడండి. ఓకే అండి, నా వీడియో చేసిన ప్రతి ఒక్కరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ఈ వీడియో పోస్ట్ చేశాను అనుకున్నాను, కానీ చేయలేదు, అందుకే లేటుగా చేస్తున్నాను.
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.